ఎందుకంటే ఆయన పెట్టిన పాదం పెట్టిన చోట అంతా ఆయనకి ఇంతకు ముందు అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ బాబాయిని చూసి వాళ్ళ నాన్నని చూసి వేసారే కానీ ఒక ఛాన్స్ అని ఓటు అంతేగాని ఆయన చూసి ఎవరు వేయలేదండి. ఈసారి వేసేది మంచినీళ్ళు కాదు, నిప్పులు కొండ నీళ్ళు, వేడి నీళ్ళు పోతారు కాళ్ళ మీద, అంతకుమించి ఏమీ లేదు. అలాంటి వాడు మాకు వద్దండి.
జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి సాధికారత ఆయన టైంలో చాలా ఎక్కువ మందికి చాలా ఇచ్చాడంట. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన మహిళలకి ఎవరికి చేయట్లేదంట. ఇచ్చే పథకాలు కూడా ఏం ఇవ్వట్లేదంట, మహిళలకి అసలు ఏం చేయట్లేదని చెప్తున్నాడు. నిజంగానే ఏం జరగట్లేదంటారా?
ఎందుకు జరగట్లేదు? ఏం జరగట్లేదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏ మహిళలకి ఏమి ఇచ్చాడంట? ప్రూఫ్ ఉందంట ఆయన దగ్గర. ఏ విధంగా ఉందని ఇచ్చామని చెప్పి డప్పు కొట్టుకుంటున్నాడు ప్రజల్లో. ఏ ఏమి సాధించాము మహిళలకి అని చెప్పేసి ఏ మహిళ వచ్చి ఆయన దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకుంది? ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు ప్రతిదీ చేశారని చెప్పి చెప్పుకోవడానికి, గుండెల మీద చేసుకొని చెప్పుకోవడానికి మేమున్నాం సాక్ష్యం మహిళలం. మేమే కాదు, ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారని వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళు వీళ్ళు డబ్బు డబ్బు కొట్టుకోవాల్సిందే తప్ప ఇంక రెండోది ఏం లేదు అక్కడ. ఎందుకంటే ఏ విషయంలో కూడా ఆడపిల్లకు ఇది ఇస్తాము అది ఇస్తామని చెప్పారు కానీ ఏది చేసింది లేదు. ఇదిగో మీకు ఈ పథకం ఇస్తాం ఆ పథకం ఇస్తామన్నారు, గృహ నిర్ణయం ఇస్తామన్నారు, ఎక్కడిచ్చాడు? ఆయన ఫోటో వేసుకున్నాడు, ఆయనకు ఆయన అమ్ముకుని తాకట్టు పెట్టుకున్నాడు. ఏ మహిళలకు ఇచ్చాడు? ఏ విధంగా ఇచ్చాడు? పలానా మహిళకి మేము ఇది ఇచ్చామని చెప్పి ప్రజలకు వచ్చి చూపించమని చెప్పండి. అతని ఫోటో వేసుకొని స్థలాల విషయంలో కూడా మేము ఇస్తామని చెప్పేసి మా ప్రతి ఇల్లు కూడా పట్టా మీద అతని ఫోటో వేసుకొని అతను తాకట్టు పెట్టుకున్నాడు.
అంటే రాజధాని మీలాంటి మహిళలకు ఇచ్చాడు, మరి తీసుకుపోయి మీ మహిళలకే ఇచ్చాడంటగా, ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చాడంటగా.
ఎవరికి ఇచ్చారండి? ఏ పట్టాలు ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని అతని పట్టా అతనే పెట్టుకొని ఏదో పేరుకి మాకు ఇచ్చామని చెప్పి ఆయన పేరు పబ్లిసిటీ చేసుకున్నాడు కానీ ఏ మహిళకు ఏమీ ఇవ్వలేదు.
పట్టాలు చూపించలేదమ్మా. అప్పుడు పట్టాలు చూపించాం, పట్టాలు ఇన్ని ఇన్ని లక్షలు రాజధాని ఏరియాలు కూడా తీసుకెళ్ళాడు, బస్సులు ఎక్కించి తీసుకెళ్ళిన పరిస్థితి కదా గతం.
ఎక్కడండి ఇప్పుడు ఉన్నాయండి? ఏ తీసుకెళ్తాం, మేము కూడా తీసుకెళ్తామండి. చెప్పాలంటే ఇదిగో ఈ స్థలం నాదే, ఈ గజం నాదే, ఈ వంద గజాలు నాకునే నేను చెప్పగలుగుతాను. అది కాదు కదా, నువ్వు ఇచ్చింది ఏది ప్రూఫ్, నువ్వు కట్టించింది ఏది మాకు ఇక్కడ ముందు మాకు అది చూపించాలి కదా. పేరుకి నీ ఫోటో వేసుకొని పట్టా ఇచ్చేస్తే సరిపోతుందా? నీకు ఇక్కడ ఉంది నాకు అక్కడ ఉందని. మరి ఏది? నువ్వు ఖచ్చితంగా నువ్వు ఉండి ఒక ఇల్లు నిర్మాణం చేసేసి నీ నీ వైసీపీ వాళ్ళకి నీ నీ పరిపాలన నీ వాళ్ళకి ఇచ్చుకొని నేను ఇదిగో గృహప్రవేశం చేశాను, ఇదిగో నీ పలానా ఆడపడుచుకు చీర పెట్టానంటే సరిపోద్దా? నీ వాళ్ళకి నీ ఇవ్వడం కాదు, పేదవాళ్ళకి వచ్చి ఇల్లు కట్టి పక్కా ప్రూఫ్ కింద మేము ఇచ్చామని చెప్పి నిరూపి నిరూపించినప్పుడు నువ్వు మాట్లాడాలి. అప్పుడు
అంటే ఆ పట్టాలు కూడా ఇప్పుడు గవర్నమెంట్ హ్యాండ్ టీడీపీ నాయకులు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆక్రమించుకుంటున్నారని చెప్తున్నారు.
ఎక్కడ ఆక్రమించుకున్నారండి? ఏ విధంగా ఆక్రమించుకున్నాడు? నువ్వు ఆక్రమించుకున్నాయన్నీ దాని అప్పులు నువ్వు చేసిపోయిన అప్పులన్నీ తీర్చేసి ఇవాళ బాబు గారు పక్కా ఇల్లు ప్రజలకి కట్టిస్తున్నాడు. ఎక్కడన్నా పేదవాళ్ళకి ఇల్లు లేకోకుండా ఇంతవరకు చా ఇంతకుముందు చేసిందే కదా.
పార్టీలో? ఇంతకుముందు బా బాబు గారు వచ్చి పేదవాళ్ళకి ఎంతమందికి ఇల్లు ఇవ్వలేదు. నువ్వు వచ్చి ఏ ఇల్లు ఇచ్చావు చెప్పయ్యా? ఉన్న ఇల్లులా పో కూలిపోయి నాశనం అయిపోయేటట్టు చేసి వెళ్ళావు, ఎక్కడ ఇచ్చావు?
అంటే ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నాడు, గతంలో ఏదైతే మహిళా సాధికారత నెంబర్ వన్ స్థానంలో ఉన్నా నేను మహిళలందరూ నెంబర్ వన్గా ఎదిగారని చెప్తాడు. ఏ సాధికారత సాధించారమ్మా మీరు? స్వయం ఉపాధిలో ఏమైనా సాధికారత సాధించారా, లేకపోతే పెట్టుబడులు పెడతానికి ఏమన్నా పెట్టుబడులు ఏమైనా అందించారా?
నెంబర్ వన్ స్థాయిలో ఉన్నామండి. ఏ విధంగా అంటే అప్పులైపోయి, ఎందుకంటే రోడ్ల పాలైపోయాం. నెంబర్ వన్ స్థానంలో పెట్టి వెళ్ళాడు. ఎందుకంటే రోడ్ల పాలు అవ్వండి అమ్మా, మీరు మీరు ఉన్నాయన్న అప్పులు తీర్చుకోలేక నానా అవన్నీ కొంపటి పెట్టి వెళ్ళాడు నెంబర్ వన్ స్థానంలో. ఆ నెంబర్ వన్ స్థానం నుంచి అవన్నీ మమ్మల్ని సరిదిద్దింది మటుకు చంద్రబాబు నాయుడు గారు.
అంటే మరి మీ డ్వాక్రా మహిళలు ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి కూడా తీసేసుకున్నాడు ఈయన వచ్చిన తర్వాత. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదు. పాల వడ్డీ రుణాలు అన్నాడు, సున్నా వడ్డీ రుణాలు అన్నాడు, ఏది ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన ఉండగా సున్నా వడ్డీ పాల వడ్డీ రుణాలు ఎక్కువ ఎక్కువ ఇచ్చాడు, మహిళలుగా ఇచ్చినంత ఎవరు ఇవ్వలేదంటగా.
అవునా? డ్వాక్రా మహిళల దగ్గరకు వచ్చి మాట్లాడమని చెప్పండి. డ్వాక్రా వాళ్ళ దగ్గరకు వచ్చేసి రుణమాఫీ అని చెప్పేసి వడ్డీల మీద వడ్డీలు చక్కెర వడ్డీలు వేసి దొబ్బింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఏది లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆడవాళ్ళకి డ్వాక్రా అంటేనే కళ్ళకు అద్దుకొని ఇవాళ ఐదేళ్ళ నోట్లోకి వెళ్తున్నాయంటే డ్వాక్రా మహిళలను అడిగితే వచ్చి చెప్తారు చంద్రబాబు నాయుడు ఏం చేశారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో డ్వాక్రా మహిళల దగ్గరకు వచ్చి అడగమని చెప్పండి, అప్పుడు తెలుసుద్ది ఏం చేశారు అనేది.
గతంలో మహిళల స్కిల్ డెవలప్మెంట్ కింద ఏమైనా ప్రోగ్రామ్ నడిచినాయమ్మా? ఈ గవర్నమెంట్లో ఏమైనా చేస్తున్నారా? అలాంటివి ఏమైనా చేస్తున్నారా?
అప్పుడేమో స్టీల్ గవర్నమెంట్ గురించి అయితే మటుకు
స్కిల్ అంటే మీకు ఇప్పుడు కుట్టు మిషన్లు కానీ లేకపోతే అల్లికలు కానీ
జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమి లేదండి మాకైతే మటుకు. ఇప్పుడు మటుకు ప్రతి మహిళకి చంద్రబాబు నాయుడు గారు కుటుంబ మిషన్లు ఇచ్చారు. వాళ్ళు చేసుకోవడానికి వర్క్కి ఏదన్నా కానీ ప్రతిది కూడా చంద్రబాబు నాయుడు గారే మాకు ప్రతి వసతి కల్పించారు ఆడవాళ్ళకి.
అంటే మహిళలు ఇప్పుడు ఇంటింటి నుంచి ఒక మహిళ సాధికారం సాధించి ఎంటర్ప్రెనర్గా మారాలని కోరుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ దిశగా మీకు ఏమైనా ట్రైనింగ్ నడుస్తుందమ్మా?
నడుస్తున్నాయండి ప్రతి చోట నడుస్తున్నాయి.
ఏ విధంగా చేస్తున్నారమ్మా? ఎవరికి ఇంట్రెస్ట్
ఏమండి ఎవరికి ఇప్పుడు మాకు నచ్చింది, నాకు ఏ వరకు నేనేమో కుట్టు మిషన్ చేయగలుగుతాను, నాకు మగ్గం వచ్చు, నాకేమో ఇది గంపలు కానీ ఏదైనా కానీ నాకు తోచింది నేను ఏదైనా చేయగలుగుతాను. ఇప్పుడు యాసిడ్ కలపడమే కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్క్ ఉంటుందండి, ఒక్కటనే కాదు కదా. ఇప్పుడు మహిళ ఏం చేయగలుగుతుందో దానికి సమర్థంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
దానివల్ల ఉపయోగం ఏందమ్మా? అలాంటి చేయటం వల్ల మీకేం ఉపయోగం? మీ ఫ్యామిలీకి మీకేం ఉపయోగం?
అదే ఉపయోగమైన ఏం లేదని ఎలా అంటారండి? దానివల్ల ఉపయోగం ఉండబట్టే కదా, రూపాయి వస్తుంది కాబట్టే కదా కష్టపడతాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అది ఇప్పిస్తా ఇప్పిస్తా అని చెప్పేసి పది చోట పెట్టేసి మమ్మల్ని ఒక గోతులో తోసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ గోతులోంచి పైకి లేపి మమ్మల్ని మట్టి పిసుకొని కుండ చేసుకొని అమ్ముకోమంటున్నాడు. కానీ ఆయన ఏం కుండ పగలు కొట్టుకొని బతకమని చెప్పట్లేదు కదా మాకు.
ఆయన ఉన్నప్పుడు బటన్ నొక్కడు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికి
ఏ బటన్ నొక్కాడండి? ఏ బటన్ నొక్కాడు? ఎక్కడ నొక్కాడు? ఎవరికి నొక్కాడు? ఆయనకైనా నొక్కుంటే సరిపోతుంది ఆ బటన్లు. మేము కూడా పనికి మన బటన్లు తీసుకొచ్చి మేము నొక్కగలుగుతాం. అది కాదు, ఎందుకు ఇప్పుడు నా సెల్ ఫోన్లో బటన్లు కూడా అయ్యే కదా, మేము నొక్కి చూపిస్తాం. అది కాదు కరెక్ట్ మనకి.
చేసామంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా పని అనేది ఆడపిల్లలకి ఏమి ఇస్తామన్నది, మహిళలకి ఏదన్నా కానీ చేయాలంటే చంద్రబాబు నాయుడు తర్వాత అండి. ఇది జగన్మోహన్ రెడ్డి వల్ల కాని పని. ఎన్ని కాకి మాటలు తప్ప, కూటికి గూటికి లేని మాటలు తప్ప పనికొచ్చే మాటలు ఒక్కటి లేవు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నాడు, ఏదైతే పథకాలు ఇస్తా అని చెప్పారు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇస్తా అన్నారు, దాంట్లో ఏ ఒక్క పథకం ఇవ్వలేదు, నేనుండగానే బాగా ఇచ్చా అని చెప్తున్నాడు.
ఏమిచ్చాడండి? ఏమిచ్చాడు? ఆయన ఏదో పథకాలు పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో ఒకటి నెరవేర్చారని చెప్పమని చెప్పండి. చెత్త పన్ను పెంచాడు, పిల్లలకు డబ్బులు ఇది గంజాయికి అలవాటు అయ్యేటట్టు చేశాడు, మద్యం పెట్టేసి మద్యం రూపంలో మగవాళ్ళకి అందరినీ నాశనం అయ్యేటట్టు కుటుంబాలు కూలిపోయేటట్టు చేశాడు. ఆయన చేసిన పథకాలు బాగున్నాయా? ఇప్పుడు మద్యం నుంచి తప్పించి ఇంట్లో భర్తలు శుభ్రంగా కాపురాలు బాగున్నాయి, ఈ బాగున్నాయా? పిల్లలు గంజాయి అన్నీ మానేసి శుభ్రంగా చదువుకు వెళ్తున్నది ఇది బాగుందా? మహిళలకి ఇస్తామన్న పింఛన్లు కానీ ఇప్పుడు ఏదన్నా కానీ వసతికి అన్నిటికీ ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పెట్టిన పథకాలు బాగున్నాయా? దేంట్లో చూసుకున్నా కానీ చంద్రబాబు నాయుడు నుంచి దేది చేయలేడండి.
మోసం చేయడం నెంబర్ వన్ స్థానంలో చంద్రబాబు నాయుడే ఉన్నాడంట. ఆయన ఉన్న టైంలో స్వర్ణయుగం నడిచిందంట ఆయన ఉన్న టైంలో.
దానికన్నా నంబర్ వన్ దానికన్నా నంబర్ వన్ ఎక్కువ డబల్ వన్ చేసింది మటుకు జగన్మోహన్ రెడ్డి గారే అండి. చేయాలంటే మోసమే కానీ డా డా ఏదన్నా కానీ, ఎందుకంటే బాబాయినే సొంత బాబాయినే చంపేసి చంపలేదని చెప్పేసి గుండెపోటు వచ్చిందని చెప్పి మాయ చేసి మాయగా నెంబర్ వన్గా నటించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బట్టి మాట్లాడాలే కానీ ఏదన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడానికి సరిపోరు.
ఓవరాల్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి ఏం చేసిందమ్మా? పెద్దపీట వేసా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. నిజంగా ఆ దిశగా మీకు ఏం ప్రయత్నాలు జరుగుతున్నాయని మీరు భావిస్తున్నారు?
మాకైతే
నిజంగా నిజంగానే ఆయన చేశారా?
అన్ని విధాలుగా మాకైతే మడుగు చంద్రబాబు నాయుడు ప్రతిదీ చెప్పినట్టు చెప్పినట్టుగా అమలు పరుస్తున్నాడు. అన్నీ మాకు బాగానే జరుగుతున్నాయి. ఇవాళ హ్యాపీగా ఉన్నామంటే కేవలం చంద్రబాబు నాయుడు ద్వారానే.
ఒకటే మాట ఫైనల్గా, ఆయన మళ్ళీ రాబోయే సంవత్సరంన్నర కాలం తర్వాత మళ్ళీ జనాల్లోకి వస్తా అంటున్నాడు. మహిళలు మళ్ళీ పిలుస్తాడు, మీలాంటి మహిళలు మళ్ళీ పిలిచి ముద్దులు పెడతాడు. ఆ విధంగా తీసుకోవడానికి మళ్ళీ పాదయాత్ర చేస్తాడు.
మాకు ఆ ముద్దులు వద్దు, ఆయన ఆశీర్వాదాలు వద్దు, ఆయన దండం పిండాకుళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు, మాకు ఏది అవసరం లేదండి. వచ్చిన చంద్రబాబు నాయుడుకి ఐదు రూపాయలు భోజనం పెడతారు కదా, చాలు మా పొట్ట నింపుకోవడానికి.
ఆయన వస్తే మీరు ఆయన్ని పాదయాత్రకి మీరు వెళ్తారా? ఆయన
నిప్పులు పోస్తాం మేమైతే ఈసారి కాళ్ళ కింద,
ఎవరు కాళ్ళ కింద పోస్తారా? ఎందుకు?
అంతే. ఎందుకంటే ఆయన పెట్టిన పాదం పెట్టిన చోటంతా ఆయనకి ఇంతకు ముందు అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ బాబాయిని చూసి వాళ్ళ నాన్నని చూసి వేసారే కానీ ఒక ఛాన్స్ అని ఓటు అంతే కానీ ఆయన చూసి ఎవరు వేయలేదండి. ఈసారి వేసేది మంచినీళ్ళు కాదు, నిప్పులు కొండ నీళ్ళు, వేడి నీళ్ళు పోస్తారు కాళ్ళ మీద, అంతకుమించి ఏమీ లేదు. అలాంటి వాడు మాకు వద్దండి.